ప్రతి వ్యక్తి చాలా జాగ్రత్తగా అందమైన ఇంటిని నిర్మించుకుంటారు. కానీ వాస్తు గురించి పట్టించుకోరు. దాని కారణంగా ఇంట్లో సమస్యలు మొదలవుతాయి. అటువంటి పరిస్థితిలో రాత్రి పడుకునే ముందు ఇంట్లో కొన్ని చిట్కాలు పాటించడం ద్వారా ఈ సమస్యలను పూర్తిగా తొలగించవచ్చు. మీరు సంపన్నులు కావాలంటే రాత్రి పడుకునే ముందు పాటించాల్సిన చిట్కాలు పరిశీలిస్తే, బకెట్లో నీళ్లు నింపడం. రాత్రి పడుకునే ముందు బకెట్లో నీళ్లు నింపి వంటగదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తికి అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. డబ్బు సమస్య కూడా దూరమవుతుంది. దీంతో పాటు ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్ ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి, లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి. బాత్రూంలో నిండుగా నీళ్ల బకెట్ ఉంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో రాత్రి పడుకునే ముందు బాత్రూంలో నీటితో నిండిన బకెట్ ఉంచండి. సాయంత్రం దీపం వెలిగించండి. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించాలి. దీనితో పాటు మెయిన్ డోర్పై కూడా లైట్ వెలిగించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి డబ్బు రావడంతో పాటు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.